కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఎమ్మెస్ సూర్యనారాయణ గారు రాసిన నాగరిక చితి. ఒకానొక పొద్దటిపూట నరసింగపురంలో కోతకొచ్చిన వరిపైరు బంగారంలా మెరుస్తోంది. దక్షిణం వైపు నుంచి వీచే గాలి పైరు మీద నుంచి రహస్యంగా కదులుతున్నప్పుడు పైరు బంగారు వింజామరే అవుతుంది. సూర్యుడి లేత కిరణాలు వరి పైరు మీద ప్రసరించి అసలే బంగారు వన్నెతో మెరిసే పైరుని, వరికంకుల్ని దేదీప్యమానం చేస్తున్నాయి. అప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో ఒక పాలపిట్ట రివ్వుమంటూ వరికంకు పైన వాలింది. దాని చిట్టి కాళ్ళకి రక్తం అంటుకుంది. పాలపిట్ట భయపడి ఉన్నట్టుండి గాల్లోకి లేచి కొంచెం దూరం ఎగిరి మరో వరికంకు పైన వాలబోయి గాల్లోనే ఆగిపోయింది. తాను వాలాలనుకున్న ఆ వరికంకు కూడా భీకరంగా రక్తం ఓడుతోంది. ఎవరో రక్తాభిషేకం చేసినట్టు నెత్తుటి ముద్దలా ఉంది. పాలపిట్ట గజగజ వణికిపోయింది. ఒకానొక పొద్దుటిపూట నరసింగపురంలో బంగారు వరిపైరు నెత్తుటి వర్ణంలో ఎలా తడిసిపోయిందో పాలపిట్టకి అర్థం కాలేదు. అది తుర్రుమని పంట బోధి మించి ఎగిరిపోయింది. బోధిలో నీళ్లకి బదులు రక్తం ప్రవహిస్తోంది. ఏపుగా ఎదిగి కోతకి సిద్ధమవుతున్న పంట దేహాన్ని కమ్మేసినట్టు ఏవో చిందరవందరగా గుర్తులు, వందల కొద్దీ మనుషుల అడుగులు, గాల్లోంచి తేలుతూ రక్తపు వాసన, హఠాత్తుగా మహావిధ్వంసం జరిగిన సాక్ష్యాలుగా గాయాల జాడలు. గాల్లో ఎగురుతూ పరికిస్తున్న పాలపిట్టకి మతిపోయింది. పంటచేనమ్మా, వరికంకమ్మ, నిన్నలేని రక్తం ఇవాళ నిన్నెలా అంటింది? ఈ అడుగులు ఎవరివి? నీ బంగారు దేహాన్ని పైశాచికంగా కుమ్మిపారేసిన భయంకరమైన వందలాది అడుగులు, గంభీరంగా నికార్సుగా గాండ్రించే గుండ్రటి పాదాలు ఏమిటవి? అసలేం జరిగింది అంటూ ఆరా తీసింది పాలపిట్ట. నిన్నటి పొద్దుకి ఇవాల్టి పొద్దుకి మధ్య అంతరం ఎందుకో తెలియలేదు పాలపిట్టకి. ఏం చెప్పమంటావు పాలపిట్ట, నా పైన చిందరవందరగా పడిన వందలాది అడుగులు నన్ను తెగేసి అమ్ముకు తినే రెండు కాళ్ల వాళ్ళవి. నువ్వన్నట్టు గంభీరంగా నికార్సుగా పడిన గుండ్రటి అడుగులు మాత్రం పులిబిడ్డవి. ఆ మాటలు అంటున్నప్పుడు వరిపైరు గొంతు దగ్ధమైంది. అవును, వాటిని చూసినప్పుడే పోల్చుకున్నాను, అవి పులిగోర్లే అని ఆశ్చర్యంగా అంది పాలపిట్ట. వరిపైరు మౌనంగా ఉండిపోయింది. గాలి కూడా ఆగిపోయింది. పాలపిట్ట ఆశ్చర్యంగా, భయం భయంగా ఒక మహావిధ్వంసాన్ని తట్టుకోవడానికన్నట్లు గాల్లో గిరికీలు కొట్టి మళ్ళీ వచ్చి వరిపైరు ముందు ఉద్విగ్నంగా వాలింది. ఉన్నట్టుండి వరిపైరు మించి వచ్చే గాలి మళ్ళింది. పైరు గొంతు సవరించుకుని పాలపిట్టకి జరిగింది చెప్పడం మొదలుపెట్టింది.
ఎక్కడ పడితే అక్కడ ఉండదు పులిబిడ్డ. ఏ చోటును పడితే ఆ చోటును తన ఆవాసం చేసుకోదు. ఆకలేస్తే కానీ వేటకి కదలదు. అట్లాంటి బిడ్డ 2 రోజుల పాటు నా పొత్తిళ్ల మధ్య తలదాచుకుంది అంటూ ఆగింది పైరమ్మ. పాలపిట్ట కళ్ళు విశాలమయ్యాయి ఆ మాటలు విని. ఏమిటి, 2 రోజులు నీ ఒళ్ళో దాక్కుందా చిరుత అంటూ నోరెళ్లబెట్టింది పాలపిట్ట. అవును, 2 రోజులు నాలోనే పొదవి పట్టుకున్నాను బిడ్డని. నా కడుపులో టీవీగా, ఒకంత జాలిగా, బోలెడు పౌరుషంగా తిరుగాడింది, తచ్చాడింది, నిద్రించింది, సేద తీరింది. నాకు చెప్పలేనంత ఆశ్చర్యం. నిజానికి ఒక పులి దాని మానాన అది ఏ చీకు చింత లేకుండా బతకాలంటే దానికి 40 మైళ్ళ దట్టమైన అడవి కావాలి. అందులో కనీసం 500 జింకలుండాలి. తాను తినిపారేసే కళేబరాల కోసం తోడేళ్లు, నక్కలు ఉండాలి. నీటి దొరువులుండాలి. జింకల కోసం, దుప్పుల కోసం ఏపుగా దట్టంగా విస్తరించిన గడ్డి ఉండాలి. ఇన్ని ఉంటే అప్పుడు అక్కడ ఒక పులిబిడ్డ ఉండాలి. అది ఆ బిడ్డ రాజసం, అది తన జన్మలక్షణం. అటువంటి చిరుతపులి బిడ్డ ఈ నర్సింగపురం చొరబాటుదారుల స్థావరంలోకొచ్చి అంటూ ఆగిపోయింది పైరు. ఆ పైన ఆమెకు దుఃఖం ఆగలేదు. బోరుమంది, గొంతు పూడిపోయింది. పాలపిట్టకి భయం వేసింది. 10 మందికి అన్నం పెట్టి ఆహారమయ్యే అద్భుత కల్పవల్లి వరిపైరు కన్నీరు మున్నీరు కావడం పాలపిట్టకి అయోమయంగా తోచింది. పంట చేను తనను తాను సంభాళించుకుని మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టింది. అంతా మాయగా జరిగిపోయింది. ప్రశాంతమైన వాతావరణంలో దూరంగా జోరుగా వరికోతలు సాగుతున్నాయి. ఏపుగా పెరిగిన నా ఒళ్ళోకి దూసుకొచ్చింది పులిబిడ్డ. ఏమనాలో తెలియలేదు. ముద్దుగా కౌగలించుకున్నాను. అరుదైన చిరుత అంటూ సంబరపడింది కొంతసేపు వరిపైరు. పాలపిట్ట కూడా పొంగిపోయింది. వరిపైరు తిరిగి చెప్పసాగింది. పులిబిడ్డ, దట్టమైన అడవి కడుపులో తిరగాల్సిన దానివి ఇలా మైదానంలోకి ఎలా వచ్చావు? ఎక్కడి నుంచి వచ్చావు అని ప్రేమగా అడిగాను. శంఖవరం అడవిలోంచి ఏలేరు కాలువ ఈదుకుంటూ వచ్చానంది. సరే, ఇలా ఎందుకు వచ్చావు అని అడిగాను. పౌరుషంగా గాండ్రించింది. బిడ్డా, ఇది నీ తావు కాదు, ఇది నీ దోవ కాదు, ఆపదలో పడతావు, ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపో అని బుజ్జగించాను. వింటేనా? ఎక్కడికని వెళ్ళను, ఏముందని వెళ్ళను? పచ్చి మంచినీటి దొరువైనా లేని సెలవుల్లో కొలువుల్లో ఎలా కుదురుతుంది అంటూ నిలదీసింది. బిడ్డకి ఏం చెప్పాలో నాకు నోట మాట రాలేదు.
అయినా తగుదునమ్మా అని నేను మాత్రమేం చెప్పగలను? ఒకప్పుడు నా వరికంకుల్లో నాగేటి చాళ్లు తీస్తున్నప్పుడు ఎడ్ల కాళ్ల గిట్టల కింద నుంచి జీవశక్తి తరంగించేది. విత్తు నుంచి విత్తుకి, పంట నుంచి పంటకి ఒక అద్భుతమైన ప్రయాణం కొనసాగుతూ ఉండేది. ఆవుల పేడ పెంటతో, వాటి మూత్రంతో, వాటి అడుగులతో పాటు వానదేవుడు నన్ను ముద్దుగా తడిపినప్పుడు నాలో గొప్ప పులకింత. అందుకే పొంగిపోయి నిండుగా బతుకుని విరగబండించుకునేదాన్ని. కానీ ఇప్పుడు నాలో జీవశక్తిని దోచుకుపోయారు. యంత్రాలతో నన్ను పనికిమాలిన దానిగా తయారు చేశారు. నాలో విషప్రయోగాలు అనేకం చేశారు. నాలో సారం మరణించింది. నా రూపురేఖలు మారిపోయాయి. సారహీన స్వరంతో ఇప్పుడు నేనేం మాట్లాడినా హాస్యాస్పదంగానే ఉంటుంది. రోలొచ్చి మద్దెలతో మొరపెట్టుకున్నట్టు పులొచ్చి పంట చేనులో దాక్కుంటే వెలువడే మాటలు చచ్చుబడిపోతాయి. అయినా ఎలాగో సిగ్గు విడిచి పులిబిడ్డకి ఎన్నో సుద్దులు చెప్పాను. 2 రోజుల పాటు రాత్రి పగలు మా ఇద్దరి మధ్య సుదీర్ఘ చర్చలు జరిగాయి. పులిబిడ్డ నాతో అంది కదా, నేనుండే అడవిని ఆక్రమించుకున్నారు. అరణ్యాలు ఎప్పుడూ పోయి వాటి స్థానంలో అభయారణ్యాలు వచ్చాయి. గతంలో ఈ అభయారణ్యాల చుట్టూ రైతులు జొన్నలు, రాగులు, వరి వంటి పంటలు వేసేవారు. దానివల్ల పశువులకి కావలసినంత గడ్డి దొరికేది. కానీ బంగారం మాయ కమ్ముకుంది. తెల్ల బంగారం అంటూ పత్తి పండించి ఏం లాభం వచ్చిందో తెలియదు కానీ మేతలేక పశువులు అల్లల్లాడాయి. నా కోసం కేటాయించిన అభయారణ్యాల్లోకి మేకలు, గొర్రెలు, ఆవులు వంటి లక్షల జీవాలు వచ్చి పడ్డాయి. లేళ్లకి దుప్పులకి కావలసిన గడ్డిని ఊడ్చిపారేశాయి. చివరికి నాకు గొంతెండింది. నీరు తాగబోతే నీటి దొరువు దగ్గర సైతం నాకు ఏకాంతం లేదు. ఇక ఇది చాలదన్నట్టు ఈ దుష్టులు నీకే కాదు నాకు విషమే పెట్టారు. వినోదం కోసం నా ఇంటిని ఆక్రమించారు. నేనేమో ఒంటరినైపోయాను. ఏంటి చేనమ్మా, నేను తిండి తిని వారం రోజులైంది తెలుసా? నా పంటి మధ్య మాంసం ముక్కపడి ఎన్నాళ్ళో అయింది. పచ్చి మంచినీళ్ళు కూడా లేవు. నేను ఈ నరజాతిని క్షమించను. వీళ్ళకి నేను మరణశిక్ష విధిస్తున్నాను. ఇవాళ నాకు విందు భోజనం. పంట చేనమ్మా, నన్ను నీ కడుపులో దాచుకో. నా జాతి కోసం నీతి లేని రెండు కాళ్ల జంతువుల్ని బలి ఇచ్చి తీరాలి అంటూ బిడ్డ నిద్రలో కూడా ఆకలితో పలవరించింది. నాకు దుఃఖం ఆగలేదు పాలపిట్ట. నేను నిస్సహాయరాల్ని. నేను పులిబిడ్డకి ఆహారం కాదు, ఎందరికో ఆహారమై ఉద్ధరించే నేను నా బిడ్డకి కడుపు నింపుకోలేకపోయాను అంటూ పొగిలి పొగిలి ఏడుస్తున్న వరి పైరుని ఎట్లా ఓదార్చాలో పాలపిట్టకి పాలుపోలేదు.
అప్రయత్నంగా అది కూడా ఏడ్చింది. ఆ తరువాత ఏం జరిగింది అంటూ పాలపిట్ట భయంగా ప్రశ్నించింది. కొన్ని గంటల పాటు పులిబిడ్డ వీరవిహారం చేసింది. ఒక్క బిడ్డతో యుద్ధానికి వందలాది మంది రక్తపిశాచాల్లా కలిసొచ్చారు. పులిబిడ్డకి పంజాయే ఆయుధం, అంతకు మించిన వ్యూహాలు లేవు. కానీ రెండు కాళ్ల వాళ్ళు ప్రాణభయంతో నాలుగు వైపుల నుంచి కమ్ముకున్నారు. కర్రలతో, కత్తులతో, గొడ్డళ్లతో వందలాది మంది అభిమన్యుణ్ణి చుట్టుముట్టినట్టు పట్టుపట్టి మట్టు పెట్టారు. తుపాకులతో కాల్చారు. ఏ కండ కాకుండా చీల్చారు. భుజాల మీదకెత్తుకొని పైశాచిక నృత్యం చేశారు. పులిబిడ్డ వీరమరణం రెండు కాళ్లవాడికి ఆఖరి చరణం. ఆ దారుణం చూశాక నాకు ఒక్కటే అనిపిస్తోంది పాలపిట్ట అంటూ వరిపైరు ఆగింది. పాలపిట్ట చెవులు రిక్కించింది. వీళ్ళకి నేను ఆహారమైనందుకు సిగ్గుతో చితికిపోతున్నాను, నా బిడ్డకి ఆహారం కానందుకు దుఃఖిస్తున్నాను అంటూ వరిపైరు బావురుమని ఏడ్చింది. పంట చేనంతా ద్రవించింది. పాలపిట్ట ఏడ్చింది. వరిపైరు కన్నీళ్లు, పాలపిట్ట కన్నీళ్లు పంటబోదలో రక్తంతో కలిశాయి. కథ ప్రపంచంలోని శ్రోతలు ఎమ్మెస్ సూర్యనారాయణ గారు రాసిన నాగరిక చితి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.